తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ రేవంత్ సర్కార్ ఏ కారణం లేకుండానే విద్యార్థి సంఘాల నాయకులను అరెస్ట్ చేయడం సరికాదని బీఆర్ఎస్ నాయకులు గిన్నరపు రాజేష్, పీడీఎస్యూ రాష్ట్ర అధ్యక్షులు కాంపాటి పృథ్వీ అన్నారు. ఇల్లెందు ఏప్రిల్ ఒకటి ఏ కారణం లేకుండా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ విద్యార్థి సంఘాల నాయకులను రాష్ట్ర వ్యాప్తంగా అర్ధరాత్రి సమయంలో తెల్లవారుజామున ముందస్తు అదుపులోకి తీసుకునే పేరుతో విద్యార్థి సంఘ నాయకులను అరెస్ట్ చేస్తున్నారు. గతంలో కార్యక్రమాలు పిలుపుంటే అరెస్టు చేశారు. రేవంత్ రెడ్డి పాలనలో ఏ కారణం లేకుండానే నిర్బంధిస్తున్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడతానని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేస్తున్నాడు. దీనిని ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఖండించాలని విద్యార్థి సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నారు.